శ్రీమాత్రే నమః. మాఘస్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ ఈ కథ తెలుసా? ఈ పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరంతరంగా కొనసాగుతున్న మాఘ పురాణంలో 11వ అధ్యాయంలో ఇంద్రుని కోసం పద్మపర్వతం మీద వెతుకుతున్న దేవతలకు కనిపించిన తొండ మాఘస్నానంతో అందమైన స్త్రీగా మారిన వైనం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. దేవతల
స్నాన మహిమను వివరించిన శ్రీహరి. ఇంద్రుని శాప విమోచనం కోసం మాఘస్నానం చేసి తనను యథావిధిగా పూజించిన దేవతలకు విశ్వామిత్రుడు వానర రూపం నుంచి ముక్తి పొందిన కథ తెలిస్తే ఆ శ్రీహరి మాఘ వ్రత మహిమను ఈ విధంగా వివరించాడు.
శ్రీహరి ప్రవచనం. దేవతలు ఆచరించిన మాఘవ్రతంతో ప్రీతి చెందిన శ్రీహరి వారితో, దేవతలారా! విశ్వామిత్రుడికి శాపవిమోచనం కలిగించిన మాఘస్నానం ఇంద్రుడిని కూడా తరింపజేస్తుంది. మీరు పద్మపర్వతంపై ఉన్న ఇంద్రుడిని తీసుకెళ్ళి తుంగభద్రా నదిలో మాఘస్నానం చేయించండి. అతనికి పూర్వరూపం వస్తుంది. ఇంకా మాఘస్నాన మహిమను చెబుతున్నాను, శ్రద్ధగా వినండి అంటూ శ్రీహరి చెప్పసాగాడు.
మాఘమాసంలో గోపాదం మునిగే అంత నీళ్ళలో అయినా సరే స్నానం చేసి మాఘ మాసాధిపతి అయిన నన్ను పూజించిన వారికి వైకుంఠాన్ని చేరుతారు. గొప్పగా ప్రకాశించే వానిలో సూర్యుడు, వృక్షములో అశ్వత్థ వృక్షం, భోగాలను అనుభవించడంలో నారాయణుడు, శాస్త్రంలో వేదం, అన్ని జాతుల్లో బ్రాహ్మణుడు, ఋతువుల్లో వసంత ఋతువు, రాజుల్లో రఘురాముడు, అన్ని మంత్రాలలో రామ తారక మంత్రం, స్త్రీలలో లక్ష్మీదేవి, సమస్త నదుల్లో గంగాదేవి, పర్వతంలో మేరు పర్వతం ఎలాగైతే గొప్పవో అలాగే అన్ని వ్రతాలలో మాఘవ్రతం అంత శ్రేష్టమైనది. మాఘమాసంలో కనీసం 3 రోజులైనా నదీ స్నానం చేసి రకరకాల పుష్పాలతో శ్రీహరిని పూజించే వారికి పునర్జన్మ ఉండదు. శాశ్వతంగా కైలాసవాసాన్ని పొందుతారు. కాబట్టి మీరు వెంటనే పద్మావతి పర్వతం వద్దకు వెళ్ళి ఇంద్రుని శాప విమోచనం కలిగించండి అని దేవతలకు మాఘమాస వ్రతాన్ని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యాడు. పద్మావతి పర్వతంపై మహా తొండను చూసిన దేవతలు. శ్రీహరి ఆజ్ఞ మేరకు పద్మావతి పర్వతం చేరుకున్న దేవతలకు అక్కడ ఇంద్రుని వెతుకుతుండగా అక్కడ పెద్ద శరీరం, చిన్న తోక, చిన్న పాదాలు, చిన్న కళ్ళు ఉన్న తొండను చూశారు. ఆ తొండ కదలకుండా పాషాణం వలె పడి ఉంది. దేవతలు ఆ తొండ సమీపానికి వెళ్ళగా ఆ తొండ ఒక గంభీరమైన ధ్వని చేసింది. దేవతలు ఆ శబ్దానికి భయపడి తొండను రాక్షసుడిగా భావించారు. ఆ తొండ పుణ్యకాలం సమీపించినందున దేవతలంతా కలిసి తీగతో ఆ తొండను కట్టసాగారు. అయినప్పటికీ వారు తొండను కొంచెం కూడా కదిలించలేకపోయారు. అప్పుడు దేవతలు శ్రీహరి చెప్పిన విషయం గుర్తు చేసుకుని తుంగభద్ర నదీ జలంతో ఆ తొండకు అభిషేకం చేశారు. మాఘస్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ. మాఘమాసంలో తుంగభద్ర నదీ జలంతో జరిగిన మాఘ స్నానంతో ఆ తొండకు శాపవిమోచనం కలిగి తొండ రూపం పోయి సకల ఆభరణాభూషితమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ సౌందర్యవతి దేవతల సమీపానికి వచ్చి వారికి నమస్కరించి నిలబడింది. అప్పుడు దేవతలు ఆశ్చర్యపోయి ఆమెతో నీవు ఎవరవు? నీకు ఈ తొండ రూపం ఎలా వచ్చింది? అని అడిగారు. ఇక్కడ వరకు జరిగిన గృత్సమద మహర్షి, జహ్ను మహర్షుల సంవాదం శివుడు పార్వతికి తెలియజేస్తూ 11వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కంద పురాణం మాఘమాసం మహిమ. ఓం నమః శివాయ.
ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.